చంద్రమౌళీశ్వర భగవానికి ఉగాది ప్రత్యేక పూజలు. నారాయణఖేడ్ పట్టణంలో వెంకటాపూర్ చౌరస్తాలో వెలిసిన శ్రీ భక్త మార్కండేయ మహాదేవాలయంలో ఆదివారం చంద్రమౌళీశ్వర భక్త మార్కండేయ మహాదేవాలయంలో విశ్ విశ్వావసు నామ సంవత్సర ఉగాది సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మసూత్ర శివలింగానికి అభిషేకం, మహాహారతి కార్యక్రమాలు నిర్వహించారు. పురోహితులు కృష్ణ పంతులు గారి ఆధ్వర్యంలో శివపార్వతుల విగ్రహాలకు మార్కండేయుడికి హారతి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం బాధ్యులు, కుల బాంధవులు, పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చంద్రమౌళేశ్వర స్వామి నమః. ఇట్లా చుట్టూ తిప్పు. చంద్రమౌళేశ్వర శివ పంచాయతాన సద్యస్కాల మహాఫల నైవేద్యం నివేదయామి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే మామృత్వాయ నైవేద్యం సమర్పయామి. దక్షిణాఉత్తరాపోషం హస్తోపాదముఖేశ్వర ఆచమనం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. తాంబూలార్థం ఓం పూకీఫలస్య కర్పూరే నాగవల్లి ముక్తాచూడ సమాయుతం తాంబూలం రుద్రం తాంబూల సువర్ణ దక్షిణాం సమర్పయామి. మంగళ మహానీరాంజన దీపం దర్శయామి. మంగళారతి వెలిగించండి. ఆ. వరదా విఘ్నాది గురవే వరవే దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి రామానాపురతి జయ దేవ జయ దేవ రత్నాకచిత భారత గౌరీ కుమార చంద్రానాతి ఓటి కుంకుమ కేశర నీకే జగదా ముకుట శోభా శోభార వృందన జైన పూరి చరణే ధాదర్యా జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి దర్శన్ మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామాణ పురతి జయ దేవ జయ దేవ లంబోదర పీతాంబర పనివర వందాన సర్వతుండ వక్ర తుండ ప్రేమేణ సా ఆశ్రమాతా వత్పాహి సదన సంకష్టి బాబా వే శర్వాణి రక్షా వే సురవర వందన జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి శ్రీ మంగళమూర్తి దర్శన్ మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామ.